Newtv Telugu ప్రేక్షక హృదయాలకు మరియు ప్రేక్షక అభిమానులకు, తెలంగాణ ఇరు రాష్ట్రాల ప్రజలకు newtv Telugu ఛానల్ తరఫున అభినందన మందారమాల తెలియజేస్తూ, newtv Telugu ఎల్లప్పుడూ ప్రజల అండదండలతో ముందుకు సాగాలని, ఇంతింతై వటుడింట వటుడింతై అన్న చందంగా ముందుకు సాగి అందరి దీవెనలు పొంది మరింత ప్రేక్షక హృదయాలలో నిలచిపోవాలని కోరుతూ, అలాగే సిబ్బందికి, యాజమాన్యానికి, యాంకర్లకు వారు భోగభాగ్యాలతో సుఖ సంతోషాలతో ఎదిగి ఉన్నత పదవులు పొందాలని ఆకాంక్షిస్తూ, రంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ కేబి రాజు.